జనరల్గా ఈ ఏజ్ గ్రూప్లో ఏదైతే వల్నరబుల్ ఏజ్ గ్రూప్ అంటామో, ఈ వల్నర వల్నరబుల్ ఏజ్ గ్రూప్లో ఏమవుతుందంటే టీన్స్లో అవగాహన రాహిత్యం, బేసిక్గా వాళ్ళకి కౌన్సిలింగ్ లేకపోవటం, సెక్స్ ఎడ్యుకేషన్ మీద పూర్తి అవగాహన లేకపోవటం వల్ల, లేదు వీళ్ళు ఎలా చేస్తారనేటువంటి పోర్నోగ్రఫీ చూడటం వల్ల కానివ్వండి, వాళ్ళు అత్యాసక్తి కలిగి వీటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపి అప్పుడే తెలుసుకున్నటువంటి ఈ విషయాల మీద ప్రయోగాత్మకంగా చేయాలనేటువంటి ఒక ఆశతోటి, ఒక ఒక ఉత్తేజంతో వాళ్ళు ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఫస్ట్ వాళ్ళకి వీటి మీద అవగాహన కల్పించాలి. వాళ్ళకి ఈ సబ్జెక్ట్స్ మీద పూర్తి అవగాహన ఎప్పుడైతే కల్పిస్తామో వాళ్ళు తప్పు చేయకుండా కానీ, లేదు నేను సెక్స్ ఎక్కువసేపు చేయాలి, లేదు ఈ విధంగా చేస్తే బాగుంటుంది, ఆ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశాన్ని క్రియేట్ చేయగలగాలి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ డయాబెటీస్ పేషెంట్లు కానివ్వండి, లేదు ఇతర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, ముఖ్యంగా డయాబెటీస్లో రక్తనాళాలలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సర్వసహజంగా ఉంటుంది. డయాబెటీస్లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుందంటే గుండె జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. ఏదైతే పెన్నిస్ చుట్టూ ఉన్నటువంటి రక్తనాళాలలో ఎప్పుడైతే రక్త రక్తం స్రవించాలో, రక్తం దాని లోపలికి వెళ్ళాలో, దాని ద్వారా అంగం ఏదైతే గట్టిగా నిలబడుతుందో, ఎప్పుడైతే ఈ బ్లడ్ సప్లై ప్రాపర్గా లేకుండా ఉంటుందో అప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదైతే చిన్న చిన్న రక్తనాళాల్లో పెన్నీస్లో వెళ్ళాల్సినటువంటి రక్తం, అంగంలోకి వెళ్ళాల్సినటువంటి రక్తం సరిగ్గా వెళ్ళట్లేదు, అప్పుడు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఫంక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. జనరల్గా మేము డయాబెటీస్లో యాభై సంవత్సరాలు దాటిన పేషెంట్లలో ఈ సమస్యలు చూస్తూనే ఉంటాం. అయితే వీరికి మేము తగు మోతాదులో కావలసినంత సంబంధించినటువంటి మందులు వాడతాము. ఆ వాడటం ఈరోజు అడ్వాన్స్డ్ మెడికేషన్స్ చాలా వచ్చినాయి కాబట్టి వాటిని వాడటం ద్వారా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. ఇది ఎప్పుడైతే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సమస్య వస్తుందో, ఇది గుండె జబ్బు ఏదైతే చిన్న చిన్న రక్తనాళాల్లో బ్లాక్స్ కానీ అనీజినెస్ వస్తుందంటే గుండెకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అనేది క్లినికల్ ట్రయల్స్ తెలిసింది. కాబట్టి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చిన పేషెంట్స్కి గుండెకి సంబంధించినటువంటి మందులు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సో ఇది ఒక ఆస్పెక్ట్.